గురుభ్యో నమః. భేతాళ పంచవింశతి KATHASARITSAGARAMలోని భేతాళ పంచవింశతిలో భేతాళుడు చెప్పి విక్రమాదిత్యుడికి చెప్పినటువంటి 10వ కథ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక రాజ్యం అనంగపురం. దాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజుగారు వీరబాహు. ఆ పరిపాలించేటువంటి రాజ్యంలో ఒక ధనికుడు అయినటువంటి ఒక వైశ్యుడు, వ్యాపారస్తుడు ఉన్నారు. ఆయన పేరు అర్ధదత్తుడు. బాగా ధనాన్ని గడించినటువంటి గొప్ప సంపన్నుడైనటువంటి వ్యాపారి. అతడికి వివాహమైంది, ఇద్దరు సంతానం, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. అబ్బాయి పేరు ధనదత్తుడు, అమ్మాయి పేరు మదనసేన. ఈ మదనసేన యవ్వనంలోకి వచ్చింది. యవ్వనంలోకి వచ్చిన తర్వాత ఒకసారి ఈ మదనసేన తన స్నేహితురాలతో కలిసి ఉద్యానవనానికి వెళ్ళింది. ఉద్యానవనానికి వెళ్తే అక్కడ విహరిస్తూ ఉండగా, చక్కగా స్నేహితురాలతో కలిసి ఆడుకుంటూ ఉండగా, ఒక వైశ్య కుమారుడు ధర్మదత్తుడు ఈ మదనసేనను చూసి ప్రేమలో పడ్డాడు. ఎంతగా అంటే ఇక చూడటంతో మొదటి చూపులోనే ఇక ఆమె లేకపోతే ఇక జీవితం జీవించలేము అని అలా ఆ లోకంలో ఉండిపోయాడు అంతే, ఈ లోకంలో లేడు. ఆమె వెళ్ళిపోయేదాకా అలాగే చూస్తూ ఉన్నాడు. ఇంటికి వెళ్ళాడు, ఏదో అప్రయత్నం అట్లా వెళ్ళిపోయాడు అంతే. ఎవరితో ఏం మాట్లాడట్లేదు, నిద్ర పట్టలేదు, ఆలోచిస్తూ అలాగే ఉండిపోయాడు. చంద్రుడి యొక్క వెన్నెల కూడా ఆ వెన్నెలను కూడా తట్టుకోలేకపోయేటువంటి అంత బాధను భరిస్తూ ఉన్నాడు. తెల్లవారింది. ఇంతకు ఈ ధర్మదత్తుడు మదనసేన అన్నగారు ఉన్నారు. ధనదత్తుడి యొక్క స్నేహితుడే ఈ ధర్మదత్తుడు. అంటే అన్నగారి స్నేహితుడే ఈమెను ప్రేమించాడు. ఆ విషయం ఆమెకి ఇంకా ఇప్పటి వరకు తెలియదు. మర్నాడు వెళ్ళి ఆమె ఏకాంతంగా ఉన్న సమయంలో ఆమెకి తమ యొక్క ప్రేమను వ్యక్తం చేశాడు. అప్పుడు ఆమె నమస్కరించి, క్షమించండి, మా నాన్నగారు నా వివాహాన్ని నిశ్చయం చేశారు. వ్యాపారస్తులైనటువంటి సముద్రగుప్తుడితో నా వివాహం అనగానే ఇక ఈ ధర్మదత్తుడు, ఇక నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను, ఇప్పుడే చచ్చిపోతాను, నేను భరించలేను, ఈ జీవితం నాకొద్దు అన్నాడు. అనగానే ఆమె భయపడిపోయింది. భయపడిపోయి నేను చచ్చిపోతాను, నేను ఉండలేను అని చెప్పి సరే ఒకసారి కౌగిలించుకుంటాను అన్నాడు. అనగానే ఆమె అంది, మా నాన్నగారికి కన్యాదాన ఫలితం దక్కాలి అంటే నేను పవిత్రంగా ఉండాలి. మా నాన్నగారి కన్యాదాన ఫలితం దక్కిన తర్వాత నా భర్త యొక్క అనుమతి తీసుకొని నేను అప్పుడు మీ దగ్గరకు వస్తాను అనగానే, నీ భర్త స్పర్శ తగిలిన తర్వాత నేనెట్లా నా స్పర్శ తగులుతుంది, కుదరదన్నాడు. అప్పుడు ఆమె అన్నది, నా భర్తకి చెప్పి నా భర్త స్పర్శ తగలకుండానే ముందుగానే నీ దగ్గరకు వస్తాను అనేసరికి సరే అన్నాడు. ఆ తర్వాత వివాహం జరిగింది. వివాహం అయిన తర్వాత భర్త అడిగాడు, ఎందుకు అలా ఉన్నది, ముభావంగా ఉంటే ఎందుకు అలా ఉన్నావు అని అడిగితే ఆమె జరిగింది ఉన్నది ఉన్నట్టు మొత్తం చెప్పింది. చెప్పగానే ఆ భర్త కొంచెం బాధపడ్డాడు. బాధపడి సరైన అనుమతి ఇచ్చాడు, అనుమతి ఇచ్చేశాడు. ఆమె ధర్మదత్తుడి దగ్గరికి ప్రయాణమై వెళ్తూ ఉంది. ఒకతే వెళ్తూ ఉంటే ఆ రాత్రిపూట, రాత్రి 9 ఆ సమయం వెళ్తూ ఉంటే దారిలో ఒక దొంగ కనపడ్డాడు. దొంగ కనపడగానే ఈమె వెంటనే తన మెడలో ఉన్న నగలన్నీ వేసుకుని ఉంటుంది. ఆ నగలు తీసి ఇదిగోండి తీసుకోండి వెళ్ళొస్తానంది. ఆ దొంగ అన్నాడు, నీ నగలు అవసరం లేదు, నువ్వు చాలా సౌందర్యంగా ఉన్నావు, కొంచెం అలంకరించుకుని కూడా వచ్చింది ఆమె, సౌందర్యంగా ఉన్నావు, నిన్ను ఒకసారి కౌగిలించుకుంటాను అన్నాడు. అప్పుడు ఆమె నమస్కరించి, క్షమించండి, జరిగింది ఇది, నేను ధర్మదత్తుడికి మాటిచ్చాను, ధనదత్తుడికి మాటిచ్చాను, ధర్మదత్తుడికి మాటిచ్చాను, తిరిగి మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు వస్తాను అనగానే సరే అన్నాడు దొంగ. ఆ ధర్మదత్తుడి దగ్గరికి వెళ్ళగానే ధర్మదత్తుడు ఈమె ఇచ్చిన మాట మీద నిలబడింది, పైగా ఇది తప్పు, పరదార అంటే పరస్త్రీ, అది మహాపాపం అని భావించి, సో పైగా చదువుకున్నటువంటి వాడు, ఏదో వివాహం కాకముందు ప్రేమించి ఆవేశం లేదో అనుకున్నాడు, కానీ చదువుకున్నటువంటి వాడు, జ్ఞానం ఉన్నటువంటి వాడు కాబట్టి పరస్త్రీ మహాపాపం, పరస్దారాహరణం మహాపాపం అని చెప్పి ఆమెను క్షమించమని, ఇబ్బంది పెట్టినందుకు క్షమించు, నాకు అవసరం లేదు, మీరు వెళ్ళిపోండి అన్నాడు. ఆమె చాలా సంతోషించి తిరిగి వస్తూ దొంగ దగ్గరికి వెళ్ళి మాట ఇచ్చింది. ఆ దొంగ కూడా కొంచెం ఆశ్చర్యపోయాడు, అంటే ఇచ్చిన మాట ప్రకారం వచ్చింది, తప్పించుకొని వెళ్ళిపోకుండా అని. ఆ దొంగ ఇంత సత్యం మీద ఈమె నిలబడింది అని, వద్దమ్మా మీరు వెళ్ళిపోండి అని చెప్పి పంపించేశాడు. ఆ తర్వాత భర్త దగ్గరికి వెళ్ళారు. వెళ్ళగానే భర్త ఈమెను చూడగానే అర్థమైపోయింది, పూలు అలాగే ఉన్నాయి, సరే అలాగే చక్కగా ఉంది, ఎలా వెళ్ళిందో అలాగే వచ్చింది. ఆయన చాలా సంతోషించాడు. ఆ తర్వాత దీంతో ఈ కథ అయిపోయింది. ఈ కథ అంతా భేతాళుడు విక్రమాదిత్యుడికి చెప్పి, ఇప్పుడు నిజమైనటువంటి గొప్ప త్యాగి ఎవరు? ముగ్గురిలో గొప్ప త్యాగి ఎవరు? భర్త సముద్రగుప్తుడు, దొంగ ధర్మగుప్తుడు, అంటే ప్రేమించినటువంటి వాడు ధర్మగుప్తుడు. ఈ ముగ్గురులో ఎవరు నిజమైనటువంటి త్యాగి? తెలిసి చెప్పకపోతే నీ తల 1000 ముక్కలు అయిపోతుంది అని భేతాళుడు విక్రమాదిత్యుడికి చెప్పాడు. విక్రమాదిత్యుడు సమాధానం చెప్పాడు. మీకు కూడా సమాధానం తెలుసు. తెలిసినటువంటి వారు సమాధానం కామెంట్ రూపంలో తెలియజేయండి. సమాధానం కావాలి అనుకున్నటువంటి వారు, తెలుసుకోవాలనుకున్నటువంటి వారు డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇంతకు ముందు కథలన్నీ వినాలి అనుకున్నటువంటి వారు ఈ ఛానల్లోకి వెళ్ళి KATHASARITSAGARAM అనేటువంటి ఛానల్లో ప్లేలిస్ట్లో విక్రమార్క కథలు అని ఉంటుంది. విక్రమార్క భేతాళ విక్రమార్క కథలు అనేటువంటి కథల్లో చూడొచ్చు. లేదా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్లో మీకు మిగిలినటువంటి కథలు కూడా ఉంటాయి, అవి చూడొచ్చు. ధన్యవాదాలు. స్వస్తి.